ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్భగవద్గీత అష్టాదశోऽధ్యాయః. మోక్షసన్యాసయోగః. అర్జునోవాచ సన్యాసస్య మహాబాహో తత్వమిచ్ఛామి వేదితుం త్యాగస్య చ హృషీకేశ పృథక్వేషి నిషూదన. అర్జునుడు ఈ విధముగా అడిగాడు, కృష్ణ, సన్యాసం, త్యాగం వీటి స్వరూపాలను విడివిడిగా తెలుసుకోదలిచాను. శ్రీ భగవానువాచ కామ్యానాం కర్మణాం న్యాసం సన్యాసం కవయో విదుః సర్వకర్మఫలత్యాగం ప్రాహుస్త్యాగం విచక్షణాః. శ్రీకృష్ణుడు చెప్పాడు, ఫలాన్ని ఆశించి చేసే కర్మలను విడిచిపెట్టడమే సన్యాసమని కొంతమంది పండితులు చెబుతారు. సమస్త కర్మల ఫలితాలను వదిలిపెట్టడమే త్యాగమని నీవు తెలుసుకో. త్యాజ్యం దోషవదిత్యేకే కర్మ ప్రాహుర్మనీషిణః యజ్ఞదానతపః కర్మ నత్యజ్యమితి చాపరే. దోషం లేని కర్మ అంటూ ఏదీ ఉండదు కనుక కర్మలను విడిచిపెట్టాలని కొందరు బుద్ధిమంతులు చెబుతారు. మరి కొంతమంది యజ్ఞం, దానం, తపస్సు అనే కర్మలను పరిత్యజించకూడదని పలుకుతారు. నిశ్చయం శృణు మే తత్ర త్యాగే భరతసత్తమా త్యాగో హి పురుషవ్యాఘ్రో త్రివిధ సంప్రకీర్తితః. ఓ భరతవంశ శ్రేష్ఠుడా అర్జున, కర్మత్యాగ విషయములో నా నిర్ణయం విను. త్యాగం మూడు విధాలు. యజ్ఞదాన తపఃకర్మ నత్యాజ్యం కార్యమేవ తత్ యజ్ఞోదానం తపశ్చైవ పావనాని మనీషిణాం.
యజ్ఞము, దానము, తపస్సు అనే కర్మలు బుద్ధిమంతులను చిత్తశుద్ధిని చేకూరుస్తాయి. అందువలన వాటిని విడిచిపెట్టకూడదు, తప్పకుండా చేయాలి. ఏతాన్యపి తు కర్మాణి సంగం త్యక్త్వా ఫలాని చ కర్తవ్యానితి మే పార్థ నిశ్చితం మతముత్తమం. పార్థ, అయితే యజ్ఞము, దానము, తపస్సు అనే ఈ కర్మలను కూడా ఆసక్తిని, ఫలాన్ని విడిచిపెట్టే ఆచరించాలని నిశ్చితము, ఉత్తమము అని నా స్థిరాభిప్రాయం. నియతస్య తు సన్యాసః కర్మణో నోపపద్యతే మోహతస్య పరిత్యాగః తామస పరికీర్తితః. స్వధర్మానుసారంగా నిత్యం ఆచరించవలసిన కర్మలను విడిచిపెట్టడం మంచిది కాదు. అవివేకంతో చేసే అలాంటి త్యాగాన్ని తామస త్యాగం అంటారు. దుఃఖమిత్యేవ యత్కర్మ కాయక్లేశభయాత్ త్యజేత్ సకృత్వా రాజసం త్యాగం నైవ త్యాగఫలం లభేత్. దుఃఖం కలుగజేస్తాయనే భావనతో కానీ, శరీరానికి శ్రమ కలుగుతుందనే భయంతో కానీ నిత్యకర్మలను విడిచిపెడితే అది రామస త్యాగం అవుతుంది. అలాంటి త్యాగం చేసినవాడు త్యాగఫలం పొందలేడు. కార్యమిత్యేవ యత్కర్మ నియతం క్రియతేర్జున సంగం త్యక్త్వా ఫలం చైవ సత్యాగ సాత్వికో మతః. అర్జున, వేదశాస్త్రాలు విధించిన కర్మలను కర్తవ్య బుద్ధితో ఆసక్తిని, ఫలాన్ని విడిచిపెట్టి ఆచరించడమే సాత్విక త్యాగం. నద్వేష్ట కుశలం కర్మ కుశతేనానుసజతే త్యాగీ సత్వసమావిష్టో మేధావి ఛిన్న సంశయః. సత్వగుణ సంపన్నుడు, బుద్ధిమంతుడు, సంశయ రహితుడు అయిన త్యాగశీలి కామ్యాలు, కష్టప్రదాలైన కర్మలను ద్వేషించడు. శుభప్రదాలు, సులభసాధ్యాలు అయిన కర్మలను అభిమానించడు.
నహి దేహభృతా సఖ్యం త్యక్తుం కర్మాణ్యశేషతః యస్తు కర్మఫలత్యాగీ నత్యాగి చ విధీయతే. కర్మలను పూర్తిగా వదిలిపెట్టడం శరీరాన్ని ధరించిన వాడికి శక్యం కాదు. కనుక కర్మఫలాలను విడిచిపెట్టిన వాడే త్యాగి. అనిష్టమిష్టం మిశ్రం చ త్రివిధం కర్మణః ఫలం భవత్యత్యాగినాం ప్రేత్య నతు సన్యాసినాం క్వచిత్. కర్మఫలాలను త్యాగం చేయని వాళ్లకు మరణానంతరం తాము ఆచరించిన కర్మల ధర్మాధర్మాలను బట్టి దుఃఖకరం, సుఖప్రదం, మిశ్రమం అనే మూడు విధాలైన ఫలాలు కలుగుతాయి. అయితే కర్మఫలాలను విడిచిపెట్టిన సన్యాసులకు అవి అంటవు.